కర్కాటక రాశి, కర్కరాశి వివరాలు. రాశి గురుతు కర్కాటక, కర్క. ఆంగ్ల నామం క్యాన్సర్. రాశి అధిపతి చంద్రుడు. రాశి స్వభావం జలతత్వ రాశి. ఉత్తమ రాశులు వృషభం, వృశ్చికం, మీనం. పరస్పర సంబంధం మిథునం, సింహం. అనుకూల గ్రహాలు బుధుడు, శుక్రుడు, మంగళుడు. ప్రతికూల గ్రహాలు శని, రాహు, కేతు. కర్కాటక రాశి స్వభావం. కర్కాటక రాశివారు సహజంగా మృదు స్వభావం కలిగినవారు. వీరు ఎమోషనల్గా ఎక్కువగా స్పందిస్తారు. కుటుంబాన్ని ప్రేమించే లక్షణం వీరికి ఉంటుంది. చిన్న విషయాలను కూడా చాలా లోతుగా ఆలోచించే నైజం కలిగి ఉంటారు. వీరికి గృహ సంస్థానానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులు వీరి జీవితంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. భావోద్వేగాలను మెచ్చుకోవడం, ఇతరులకు సహాయం చేయడం వీరి సహజ లక్షణాలు. అయితే కొన్నిసార్లు భావోద్వేగాల కారణంగా అస్థిరతకు గురవుతారు. కర్కాటక రాశి వ్యక్తిత్వ లక్షణాలు. 1. సంవేదనత. ఇతరుల బాధలను అర్థం చేసుకునే శక్తి ఉంటుంది. 2. కుటుంబ ప్రీతి. కుటుంబ సభ్యుల కోసం ఏదైనా త్యాగం చేయగలరు. 3. కల్పనాశక్తి. సృజనాత్మకంగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు. 4. భద్రతాభావం. భద్రత కోసం ఎక్కువగా ఆలోచించే తత్వం కలిగి ఉంటారు. 5. స్నేహపూర్వకత్వం. స్నేహితులతో మెలకువగా ఉంటారు. వారి కోసం ఎల్లప్పుడూ నిలబడతారు. 6. చాంచల్యం. భావోద్వేగాలు వీరిని ప్రభావితం చేయవచ్చు. కర్కాటక రాశి వారికి అనుకూల రంగులు తెలుపు, వెండి రంగు, కృష్ణ ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. అనుకూల రత్నాలు ముత్యం, పర్ల్, చంద్రకాంతి రత్నం. కర్కాటక రాశి వారికి అనుకూల వారాలు సోమవారం, శుక్రవారం. కర్కాటక రాశి వృత్తి ఉద్యోగం. ఈ రాశి వారు సృజనాత్మకంగా, భావోద్వేగపూరితంగా పనిచేయగలరు. వీరు మంచి రచయితలు, కళాకారులు, కవి, సంగీతకారులు, డాక్టర్లు, కౌన్సిలర్లు కావచ్చు. అలాగే గృహ నిర్మాణ వ్యాపారం, హోటల్ పరిశ్రమ, నీటితో సంబంధమున్న వృత్తులు వీరికి బాగా సరిపోతాయి. కర్కాటక రాశి ఆరోగ్యం. అజీర్ణ సమస్యలు, మానసిక ఆందోళన ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. హృదయ సంబంధిత వ్యాధులు, మెదడు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఆరోగ్యాన్ని పొందాలంటే నిత్యం యోగా, ధ్యానం చేయడం మంచిది. కర్కాటక రాశి ప్రేమ వైవాహిక జీవితం. ప్రేమలో కర్కాటక రాశివారు నమ్మకంగా ఉంటారు. వీరు జీవిత భాగస్వామిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు.
వీరి జీవిత భాగస్వామి ప్రేమను మెచ్చుకుంటే వీరు చాలా ఆనందంగా ఉంటారు. అయితే వీరు ఎక్కువగా భావోద్వేగపరులు కాబట్టి చిన్న చిన్న విషయాలను బాధపడే స్వభావం కలిగి ఉంటారు. కర్కాటక రాశి వ్యాపారం. హోటల్, రెస్టారెంట్ వ్యాపారం, రియల్ ఎస్టేట్, ఇంటీరియర్ డిజైన్, నీటి సంబంధిత వ్యాపారాలు, ఆరోగ్య, ఆయుర్వేద సంబంధిత వ్యాపారాలు. కర్కాటక రాశి వారికి సరిపోయే రాశులు: వృషభం, వృశ్చికం, మీనం రాసుల వారు మంచి జీవన భాగస్వాములు కావచ్చు. కర్కాటక రాశి వారికి 2025 సంవత్సరం ఫలితాలు. 2025 సంవత్సరంలో కర్కాటక రాశివారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని నెలల్లో మంచి ఆర్థిక లాభాలు ఉండగా, కొన్ని నెలల్లో ఖర్చులు అధికంగా ఉండొచ్చు. ఉద్యోగంలో ప్రగతి ఉంటుంది. కుటుంబ జీవితంలో కొన్ని చిన్న ఇబ్బందులు ఎదురైనా చివరికి అనుకూలంగా మారతాయి. ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవడం మంచిది. సంక్షిప్తంగా, కర్కాటక రాశివారు భావోద్వేగపరులు, ప్రేమపూర్వకులు, కుటుంబాన్ని ప్రాధాన్యతనిచ్చేవారు. వీరు భద్రత కోసం కృషి చేస్తారు. కొన్నిసార్లు అస్థిరంగా మారుతారు. సరైన దిశలో ఆలోచించి ముందుకు సాగితే గొప్ప విజయాలు సాధించగలరు.